హాయ్ అందరికీ. అమెరికాలో మంచు చూసేద్దామా? అసలు మీకు తలుపు తీయగానే ఆశ్చర్యపోతారు, అంత స్నో ఉంది. అందుకే అన్నీ పెట్టేసుకున్నాను, క్యాప్, జాకెట్, బిగ్ జాకెట్, ఇంకా బూట్స్ కూడా వేసేసుకున్నాను. 3 my God, చూసారా? అమ్మో బాబోయ్, ఎంత మంచు ఉందో చూడండి అస్సలు. బాబోయ్, మొత్తం ముగ్గు పోసినట్లే ఎంత ఇంచు ఉందో చూడండి. ఇదిగో చూడండి, నా ఫింగర్ పెడితే ఇదిగో చూడండి పెట్టాను, మొత్తం నిండిపోయింది, నా చెయ్యి అంతా నిండిపోయింది. ఇదో అబ్బా, ఇక్కడ దాకా వచ్చింది మొత్తం, నా హ్యాండ్ అంతా ఇలా మునిగిపోయింది. దీనిలో నుంచి నడవాలంటే ఎంత కష్టమో తెలుసా? మెల్లగా నడుస్తాను చూడండి, మెల్లగా నడుస్తాను. అమ్మో, అడుగులు వేయడానికి కూడా భయంగా ఉంది. ఎవరో అడుగులు వేశారు, దానిలో వెళ్తున్నాను. అమ్మ బాబోయ్, ఇంకా పడుతూ ఉంది. అదిగో ట్రీస్ ఎలా అయిపోయినాయి చూడండి, ట్రీస్ అన్నీ. ఇంకా రోడ్డు మీదకి వెళ్దాం అలా. కార్లు అయితే వెళ్తూ ఉన్నాయి, ఎందుకంటే రోడ్డు అయితే మస్ట్ క్లీన్ చేసేస్తారు ఇక్కడ. ఉప్పు వేసేస్తారు అనమాట, మొత్తం సాల్ట్ వేసేస్తే కరిగిపోతుంది కదా రోడ్డు మీద, కార్లు వెళ్ళాలి కదా. అందుకని ఎర్లీ మార్నింగ్ ట్రక్స్ వచ్చేసి మొత్తం క్లీన్ చేసేస్తారు. అందుకని రోడ్డు అయితే క్లియర్గానే ఉంటుంది. ఇదంతా అపార్ట్మెంట్ లోపల. అమ్మా. అబ్బా, మొత్తానికి రోడ్డు మీద దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ రోడ్డు అయితే క్లియర్గా ఉంది, ఎందుకంటే వెహికల్స్ తిరగాలి కదా, అందుకని రోడ్డు వరకు సాల్ట్ వేసేస్తారు. ఇంకా మొత్తం రోడ్డు అయితే వెహికల్ చూడండి క్లీన్గానే ఉంది రోడ్డు. ఇంకా సైడ్ వాక్లు, ఇంకా అపార్ట్మెంట్ లోపల అయితే చూడండి మొత్తం స్నోతో నిండిపోయింది. ట్రీసు, కార్లు. అదిగోండి అక్కడ ట్రక్ వస్తుంది కదా, చూసారు కదా, అవి స్నో క్లీన్ చేస్తాయి అన్నమాట ట్రక్ వచ్చి. అదిగోండి అవే స్నో క్లీన్ చేస్తుంది అన్నమాట.
మా అపార్ట్మెంట్ క్లీన్ చేయడానికి వెళ్తున్నాడు, క్లీన్ చేస్తున్నాడు మా అపార్ట్మెంట్. వెహికల్స్ వెళ్ళాలి కదా. అమ్మా, మంచు కురిసే వేళలో మల్ల విరిసే, మల్ల విరిసే మంచులో మనసు కురిసేదెందుకో, ఎందుకో ఏ అందుకో రుణముగా ఉండిపో. సరదాగా పాడానండి, నడుస్తూ ఉన్నాను కదా, ఏదో ఒకటి పాడాలి కదా అని. అదిగోండి వాళ్ళైతే క్లీన్ చేసేసుకున్నారు ఇండిపెండెంట్ హౌస్ వాళ్ళు. మాకైతే అపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి క్లీన్ చేసేస్తారు. అపార్ట్మెంట్లో క్లీన్ చేసేస్తారు కదా, మెల్లగా అదిగోండి వెహికల్స్కి వెళ్తుంది. నడక మాత్రం కొంచెం కష్టంగానే ఉంటుంది. ఇప్పుడే పడింది కదా, ఇంకా గట్టిగా అవ్వలేదు. గట్టిగా అయిపోయిందంటే మాత్రం కొంచెం నడవడం కష్టమే, పడిపోతాం. అందుకే ఇప్పుడే వచ్చాను అనమాట. ఇంకా పిల్లలైతే ఇంకా ఆడుకుంటారు, ఆనిక తర్వాత ఆడుకుంటారు పిల్లలు వచ్చి. ఇంకా మంచు అయిపోయాక 12 o'clock అలా వచ్చి చక్కగా అన్నీ మంచులో ఆడుకుంటూ ఉంటారు. ఇక స్కేటింగ్ చేస్తారు, చక్కగా స్నోమ్యాన్ కడతారు, ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు ఈరోజైతే పిల్లలు ఇక్కడ. చూడండి వ్యూ చూసారు కదా ఎంత బాగుందో వ్యూ. చెట్ల మీద స్నో. మొత్తం నిండిపోతాయి కార్లు, చెట్లు మొత్తం. సో అదండి వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓ చూడండి వాళ్ళు ఇంటికి అదిగో అలా క్లీన్ చేసుకుంటున్నారు, మంచు అంతా తీసేస్తున్నారు. బాగానే ఉంటుంది కానీ క్లీనింగ్ కష్టంగా ఉంటుంది. అదిగో ఆ ట్రక్కులు వచ్చినాయి చూడండి, తీసేయడానికి మా అపార్ట్మెంట్ లోపలికి వెళ్తున్నాయి, క్లీన్ చేస్తాయి అన్నమాట. అలా ముందు ఉంది కదా అది, దాంతో క్లీన్, అదిగో అంత అట్లా క్లీన్ చేసేస్తారు.
చూడండి, అపార్ట్మెంట్లో కొంచెం ఆయన వచ్చి క్లీన్ చేశాక కొంచెం రోడ్డు కనబడుతుంది చూసారా. సో ఇప్పుడైతే ఇంకా కార్లు వెళ్ళొచ్చు అనమాట. అమ్మా చలి పెడుతుంది, చలి పెడుతుంది, ఈ మంచులో చలి పెడుతుంది, ఆనందంగా ఉంది. Hi hi. పిల్లలు వచ్చేసారు బయట ఆడుకోవడానికి అప్పుడే. <laughs> My God, అదిగోండి అలా లేపేస్తున్నారు స్నోని ఆ మిషన్తో, గట్టిగా అవ్వకుండా మొత్తం రోడ్ ఉంటాయి కదా రోడ్డు మీద నడవడానికి, సైడ్ వాక్ అలా క్లీన్ చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు చూడండి నేను నడుస్తున్నాను, సైడ్ వాక్ కూడా లేదు, ఊరికే రోడ్డు క్లీన్ అయింది అంతే. సైడ్ వాక్ అంతా మంచుంది, అందుకే నేను మెల్లగా నడుస్తున్నాను. అమ్మా పట్టుకొని చూపిస్తున్నాను. అబ్బా చలి పెడుతుంది, చలి పెడుతుంది, చలి పెడుతుంది. వెళ్తా ఉన్నాయి క్లీన్ చేయడానికి ట్రక్స్. డాగ్ వచ్చింది బయటికి చూడండి. My God. Hi hi. డాగుని తీసుకొచ్చారు వాక్లో స్నోకి. ఇప్పుడైతే ఏమవుతుందంటే అండి, స్నో ఇప్పుడే కదా తీసేస్తున్నారు. I mean snow తీసేస్తున్నప్పుడు చల్లగా ఉంటుంది. ఇంకా ఇప్పుడే కదా స్నో పడతా ఉంది, అందువల్ల నడవగలుగుతున్నాం. ఇంకా రేపైతే గట్టిగా అయిపోతుంది, నడవలేము అసలు, పడిపోతాం. ఇప్పుడు మెత్తగా ఉంది కాబట్టి చక్కగా నడుస్తున్నాం స్నోలో. అడుగులు ఇప్పుడైతే చూడండి మెత్తగా ఉంది కాబట్టి ఇలా అడుగేయగలుగుతున్నాం. మెత్తగా ఉంది స్నో, తర్వాత గట్టిపడిపోయింది, అందుకే నడవగలుగుతున్నాం. అదిగోండి పిల్లలు వచ్చేసారు ఆడుకోవడానికి అప్పుడే. వెయిట్ చేస్తూ ఉంటారండి ఇక్కడ మంచు ఎప్పుడు పడుతుందా అని ఆడుకోవచ్చని. ఓకే అదండి, మొత్తం వీడియో చూసి కామెంట్ పెట్టండి. కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Bye bye.